Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. అంటే ఫ్రెండ్స్, ఈ తీగ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ప్రకృతిలో మనకు తెలియని ఎన్నో మొక్కలు ఉంటాయి. ప్రతి మొక్క మనకు ఏదో విధంగా ఉపయోగపడుతూ ఉంటుంది. కొన్ని మొక్కలలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందులో dusara teega కూడా ఒకటి. dusara teega mokka మన ఆరోగ్యానికి ఎటువంటి మేలు చేకూరుస్తుందో తెలుసుకుందాము. dusara teega ఆకులను సేకరించి ముద్దగా నూరి రసం తీసుకోవాలి. ఈ పసరును ఒక గ్లాసులో పోసి 5 గంటల పాటు కదిలించకుండా అలాగే ఉంచాలి. ఇలా చేయటం వలన పసరు జెల్లా తయారవుతుంది. ఈ జెల్లో కొద్దిగా పటిక బెల్లం కలిపి తినాలి. ఇలా తినటం వలన శరీరంలో ఉన్న అధిక వేడి తగ్గుతుంది. పల్లెటూర్లలో ఈ dusara teega mokka గురించి తెలియని వారే ఉండరు. ఈ తీగను dusara teega, పాతాళ గరుడి, సిప్పి తీగ, చీపురు తీగ, గరుడ తీగ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. దూసర తీగలో యాంటీమైక్రోబియల్ గుణాలను ఇది కలిగి ఉంటుంది. ఇది అనేక వ్యాధులను దరిచేరకుండా చేస్తాయి. రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. శరీరంలోకి ఇన్ఫెక్షన్, వైరస్ కారక క్రిములు దరిచేరనివ్వకుండా ఇది రక్షిస్తుంది. dusara teega ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించాలి. ఈ నీటిని వడపోసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని ప్రతిరోజు తాగుతూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి, అదుపులో ఉంటాయి. dusara teega ఆకుల రసాన్ని తీసి ప్రతిరోజు తాగుతూ ఉంటే స్త్రీ పురుషులలో హార్మోన్ల సమస్యలు తగ్గుతాయి, శృంగార సామర్థ్యం పెరుగుతుంది, సంతానోత్పత్తి సమస్యలు తగ్గి సంతానం కలుగుతుంది. గజ్జి, తామర, దురద ఉన్న చోట ఈ ఆకుల రసాన్ని తీసి ఈ రసాన్ని రాయాలి. ప్రతిరోజు ఇలా చేస్తే త్వరగా తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.